Telugu ప్రేక్షకులకు వందనాలు, అభివందనాలు, నమస్కారాలు. మన శ్రీను ఛానల్కి ద్వారా మహాభారతాన్ని మేము మహాభారతాన్ని నిర్మించాలనేటువంటి ఒక సంకల్పంతో సాగర్ ఫిల్మ్స్ వారు, రాజమౌళి గారు కలిసి మహేష్ బాబుని కృష్ణుడిగా పెట్టి ఒక మహా ప్రాజెక్టుని స్వయాప్తంగా నిర్మించాలనేటువంటి ఒక సంకల్పంతో కొన్ని స్టిల్స్ని తీసి మీ ముందుకు ఉంచారు. ప్రేక్షకులు దీని మీద వారి యొక్క అభిప్రాయాలని మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేసి ఈ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళేందుకు మహేష్ బాబు అభిమానులకు తెలుగు చలన చరిత్ర యొక్క చరిత్రను విశ్వఖ్యాతి కలిగించడం కోసం ఈ ప్రాజెక్టు నిర్మించేటందుకు కొన్ని స్టిల్స్ని తీసి వాటి యొక్క అభిప్రాయాలని ప్రేక్షకుల ముందు ఉంచి దాని ద్వారా వచ్చేదాన్ని ఫీడ్బ్యాక్ని తీసుకొని తద్వారా ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేటందుకు రాజమౌళి గారు, సాగర్ ఫిల్మ్స్ వారు నిర్ణయించడం జరిగింది. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ యొక్క చిన్న ఈ యొక్క మీ ముందుంచినటువంటి శ్రీను ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించి ఇలాంటి ఎన్నో వీడియోలు మేము ముందు ఉంచేటందుకు మాకు ప్రోత్సాహాన్ని ఇస్తారని, లైక్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని, అలాగే మహేష్ బాబు అభిమానులు తమ తమ అభిప్రాయాన్ని తెలియజేస్తారని, మహేష్ బాబుని కృష్ణుడిగా, పురాణ పురుషుడిగా ఏ విధంగా ఉన్నాడనేటువంటి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి మహేష్ అభిమానులు, తెలుగు చలనచిత్ర అభిమానులందరూ కూడా ప్రోత్సహించి ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లేటందుకు మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని, మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని, ఇందులో ఏదైనా మా లోపాలు ఉంటే క్షమించాలని, మమ్మల్ని ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని, మహేష్ బాబు మరో మరీ ముఖ్యంగా మహేష్ అభిమానులందరూ కూడా ఈ విషయం మీద ఒక కామెంట్ చేస్తారని, తద్వారా వారి ఫీడ్బ్యాక్ని వారికి ఎంతదని మేము నిర్ణయించుకుంటూ ఈ చిన్న యొక్క ప్రయత్నాన్ని చేసాం. దానికి మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.